ఎక్కడైతే అవకతవకలు జరిగినాయో, ఏ విధంగా మనం టూరిజం అభివృద్ధి చేయాలో మీరు సలహాలు సూచనలు మీ దగ్గర ఉన్న సమాచారం ఇవ్వండి అని చెప్పి సానుకూలంగా స్పందించి చర్యలు చేపడతామని చెప్పిన వెంటనే తొట్లకండ ఎదురుగుండా ఉన్నటువంటి బే వాచ్ బే వాచ్ అనేటువంటి ఒక టూరిజం ప్రాజెక్ట్ ఏదైతే బేవాచ్ సంస్థకి ఏపీ టూరిజం వాళ్ళు ఆపరేషన్ మెయింటెనెన్స్కి ఇచ్చారో రెండు ఎకరాల్లో కేవలం అక్కడ పిల్లల ఆట స్థలం, ఒక రెస్టారెంటు, టాయిలెట్స్ మాత్రమే మెయింటైన్ చేసి ఆహ్లాదకరమైన వాతావరణంలో మెయింటైన్ చేయాలని చెప్పి ఇస్తే బేవాచ్ ఇవాళ వైసీపీ నేతల కబందాస్తాల్లో కబ్జా గురైందని చెప్పి సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారు ఫిర్యాదు చేయడం జరిగింది. ఎవరైతే బేవాచ్ యజమాని ఉన్నారో ఆ యజమాని నిబంధనల విరుద్ధంగా సబ్లీజులకు ఇచ్చేసి వాళ్ళు వైసీపీ నాయకులు వాళ్ళు ఇంకా సబ్లీజులకు ఇచ్చేసి రెండు ఎకరాల కన్నా రెండింతల స్థలాన్ని అక్కడ అక్రమంగా కబ్జా చేసి వ్యాపారంలో ముక్క ముక్కలుగా అక్కడ వ్యవహరిస్తున్నారు అని చెప్పి ఫిర్యాదు చేశాం. అనధికారికంగా సిఆర్జెడ్ నిబంధనల విరుద్ధంగా రూములు అక్కడ నిర్మించారు. అక్కడ స్త్రీల ఏదైతే వాష్రూమ్ ఉందో మహిళలది, అది పూర్తిగా కొల్లగొట్టేసి కేఫ్టేరియా నిర్మిస్తూ ఉన్నారు. పార్కింగ్ ఏరియాని కబ్జా చేసి అద్దెకిచ్చేశారు. సముద్ర తీర ప్రాంతాన్ని కూడా వీళ్ళు కబ్జా చేశారని చెప్పి కలెక్టర్ గారు ఫిర్యాదు చేసిన వెను వెంటనే కలెక్టర్ గారు విచారణ అధికారి గారిని వేశారు, డిస్ట్రిక్ట్ టూరిజం ఆఫీసర్ గారిని. ఆమె నన్ను స్వయంగా తీసుకెళ్ళి ఎక్కడెక్కడ నిబంధనల విరుద్ధంగా అక్రమాలు జరుగుతున్నాయో పూర్తి స్థాయిలో చూపించడం జరిగింది సాక్ష్యాధారాలతో. బేవాచ్ నిర్మాణాల పైన హైకోర్టులో ఆర్డర్స్ కూడా ఉన్నాయి, సిఆర్జెడ్ నిబంధనలుగా ఎటువంటి నిర్మాణాలు చేపట్టకూడదని చెప్పి. అయినప్పటికీ కూడా వైసీపీ నాయకులు ఎవరైతే షాడో మేయర్గా వ్యవహరిస్తున్నటువంటి Banala Seenu, cooption member Bera Bhaskar Rao, Y C P senior మహిళా నాయకురాలుగా చెప్పుకుంటున్నటువంటి పేడా రమణ కుమారి, వీళ్ళు ముగ్గురు స్వయంగా బేవాచ్ని అక్రమంగా వీళ్ళు ముఖ్య లీజుదారు దగ్గర నుంచి వీళ్ళు లీజు తీసుకొని అత్యంత విలువైనటువంటి బేవాచ్ని సబ్లీజులకు ఇచ్చేసి కోట్ల రూపాయలు గడించి టూరిజం ఆదాయానికి గండి కొడుతున్నారని చెప్పి ఫిర్యాదు చేశాం. అక్కడ బేవాచ్లో జరుగుతున్నది టూరిజం ముసుగులో వ్యభిచారంగా భావించాము అని చెప్పి అక్కడ రూమ్స్ యొక్క ఏదైతే విధానం ఉందో విచారణాధికారి గారు చెప్పాం. ఎటువంటి అనుమతులు లేకుండా రూమ్స్ ఎలా నిర్మించారు, రూమ్స్లో నిర్వ నివసిస్తుంది ఎవరు, గంటల కొద్దీ అద్దెలకి ఇస్తుంది ఎవరని చెప్పి ఎవరైతే సముద్ర తీర ప్రాంతంలో ఇంజనీరింగ్ కళాశాలలో చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అక్కడ రూమ్స్ అద్దెకి ఇవ్వడం వల్ల వాళ్ళ భవిష్యత్తు దెబ్బతింటా ఉంది, అసహ్యంగా కార్యకలాపాలకి నిలయంగా మారిందని చెప్పి చెప్పాం. గంజాయి లాంటి మందు సేవించడం లాంటి విధానాలకు సోకుతున్నాయని చెప్పి చెప్పాం. అంతేకాదు దాంట్లో ఉన్నటువంటి టూరిజం బార్ని కూడా ఏ విధంగా అసలు సబ్లీజారులకి టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు బార్ అండ్ రెస్టారెంట్ వీళ్ళు ఎలాగ చెప్తారని చెప్పి అంటున్నాం. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మెర్లిన్ కే ఎర్రమట్టి దెబ్బలు ఎదుర్కొన్నటువంటి మార్లిన్ కే అనేటువంటిది ఒక కంటైనర్ రెస్టారెంట్ కోసం ఇచ్చినటువంటి ఆ టూరిజం వాళ్ళు ఇచ్చినటువంటి మెయింటెనెన్స్ కోసం ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ అది. అక్కడ పెద్ద ఎత్తున సిఆర్జెడ్ నిబంధనల విరుద్ధంగా వేరే యొక్క వ్యాపార కేంద్రం కూడా పెట్టి సబ్లీజ్ అద్దెకి ఇచ్చారు. మెర్లిన్ కే యొక్క నిర్మాణం కూడా సిఆర్జెడ్ ఉల్లంఘనలే. ఆ మెర్లిన్ కే ఎవరిది? టూరిజం మాజీ మినిస్టర్ వాళ్ళ తమ్ముడిది కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. ఇంతేకాదు ఋషికొండ దగ్గర